Welcome back to my channel. నేను మీ Devi Prasad, property advisor and document writer. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్టు కృష్ణా జిల్లా పామర్రులో పామర్ బస్ స్టాండ్కి కేవలం కిలోమీటర్ దూరంలో ఇండ్ల మధ్య ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ ప్రాజెక్ట్. ఇందులో ఓపెన్ సైట్స్ తో పాటు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కట్టడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ కనుక తీసుకున్నట్టయితే ప్రజెంట్ ఇది తొమ్మిది ఎకరాలు. ఇది ట్వంటీ ఫైవ్ ఏకర్స్ వరకు ఎక్స్టెండ్ చేయడానికి ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది. అలాగే ఇది gated community project. Main road కానీ ఇంటర్నల్ రోడ్స్ అన్ని forty feet roads, open drainage system, electricity facility, avenue plantation ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్. ఈ ప్రాజెక్ట్ యొక్క మరింత సమాచారం కొరకు మరియు సైట్ విజిట్ కొరకు కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న నెంబర్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో నేను నా కస్టమర్స్కి ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్ల ప్లాట్లు కొనుగోలు అమ్మకాలప్పుడు ప్రతి ప్లాట్పై లోతైన వివరణతో లీగల్, సేఫ్, సెక్యూర్గా సరైన ధర అందించడం కోసం కొన్ని యూనిక్ సర్వీసెస్ అందిస్తున్నాను. వాటికి సంబంధించి వివరాలు ఉన్న వీడియోస్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ల్యాండ్ పూలింగ్ గ్రామాలను ఆనుకుని కొత్త వెంచర్ స్టార్ట్ అవుతుంది కావున స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ లేదా గ్రూప్ బై ద్వారా లక్షల్లో డబ్బు ఆదా చేసుకుంటూ ప్లాట్లు కొనుగోలు చేయాలనుకున్న వారు కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న number seven three eight double two double two nine double టూకు WhatsApp chat ద్వారా సంప్రదించండి. నమస్తే.